పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభు మీ అందరితో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం హోసానా మినిస్ట్రీస్లో అధినేతగా ఉండి దేవునికి గొప్పగా పరిచర్య చేస్తూ ఉన్న John wesly అన్నగారు క్షమాపణ అడగటం అనేది నేను చూశాను ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఈ విషయమును గూర్చి కథోలికులకి, ముఖ్యంగా కథోలికులకి, ఆర్సీఎం వాళ్ళకి నేను ఇచ్చేటటువంటి ఒక సలహా, ఒక సూచన ఏంటంటే, దయచేసి సంబరపడిపోకండి, దయచేసి పండగ చేసుకోమాకండి. మీరు అనొచ్చు, ఫాదర్ గారు ఎందుకు పండగ చేసుకోవద్దు, ఎందుకు సంబరాలు చేసుకోవద్దు అనంటే, ఇది యుద్ధం కాదు, జరిగింది యుద్ధము కాదు దేవుని బిడ్డలారా, ఇది విశ్వాస ప్రకటన మాత్రమే. కథోలికులందరూ కూడా, అది ఫాదర్లైనా విశ్వాసులైనా వీడియోలు చేశారు అనంటే విశ్వాసమును ప్రకటించటం కోసమే కానీ అన్న John wesly గారి మీద యుద్ధానికి వెళ్ళినట్లు కాదు. దయచేసి ఇది గమనించండి. వాళ్ళు క్షమాపణ చెప్పారు కదా అని చెప్పేసి మనము సంబరాలు పడిపోకూడదు, అది తప్పు. మనమే గెలిచామనే సంబరాలు చేసుకోకండి. అది ఒక ఆత్మీయుడికి ఉండవలసిన గుణం కానే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి నిజంగా కథోలికులారా, మనలో క్రీస్తు ప్రభు ఉంటే, మన రక్షకుడు యేసు ప్రభు అయితే, మన ఆరాధ్య దైవం త్రియేక దేవుడు అయితే, క్షమాపణ చెప్పాడు కదా అని సంబరాలు చేసుకోమాకండి. ఈ క్షమాపణలో ఉన్నటువంటి గొప్పతనాన్ని నేను మీకు చెబుతాను, చాలా జాగ్రత్తగా వినండి. క్షమాపణలు రెండు రకాలు. ఒకటి క్షమించటం, రెండవది క్షమించమని అడగటం. ఉదాహరణకి సిలువ మీద వేలాడుతున్న యేసు ప్రభు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించండి అన్నారు. ఇక్కడ క్షమించారు. రెండవది దేవుని బిడ్డలారా, స్టెఫాను గారిని రాళ్లతో కొడుతున్నప్పుడు పరలోకం వైపు చూసి, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు, ఈ పాపం వీళ్ళ మీద మోపకండి, వీళ్ళని క్షమించండి అని అడిగారు.
ఇక మూడవది దేవుని బిడ్డలారా, పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు ఒక ముస్లిం సహోదరుడు ఆ పాపు గారిని గన్నుతో కాల్చినప్పుడు ఆ గన్ షాట్ నుండి స్వస్థత పొందిన తరువాత తానే స్వయముగా జైలుకు వెళ్ళి ఆ రెండవ జాన్ పాల్ పాపు గారు ఆ ముస్లిం సహోదరుని క్షమించటం జరిగింది. ఇంకా మనం తెలిస్తే మనందరికీ తెలిసినటువంటి మదర్ తెరేసా గారు వాళ్ళ అనాథలకు భిక్షాటనము చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి నోట్లో ఉమ్ము వేశారు. ఈ చేత్తో ఇట్లా పట్టుకొని ఇది నా అనాథలకు ఇవ్వు అని అడిగారు. ఇచ్చిన తర్వాత ఆ రెండు తీసుకుని వెళ్ళేటప్పుడు మదర్ తెరేసా గారు అన్నారు, నేను నిన్ను క్షమించాను, నీ మీద నాకు కోపము లేదు అన్నారు. క్షమించటం అంటే దేవుని బిడ్డలారా, ఎవరైనా మన ఎడల తప్పు చేస్తే వారిని క్షమించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంటిలో భార్య, భర్త, బిడ్డ, తల్లి, అమ్మ, నాన్న, అక్క, చెల్లి వీళ్ళు తప్పు చేస్తే మనం క్షమిస్తున్నాం. అదేవిధంగా మనం కూడా ఒకరిని ఒకరు క్షమించుకున్నప్పుడు మాత్రమే మనలో క్రీస్తు ప్రభువారు ఉన్నారు అని అర్థం. ఇది మొదటిది. రెండవది, క్షమించమని అడగటం. క్షమించమని అడగటం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు 2-3 ఉదాహరణ చెప్తాను. మొట్టమొదటిది, అబద్ధమాడినటువంటి పేతురు ఏం చేశాడు? అయ్యా నేను అబద్ధమాడానయ్యా వెక్కి వెక్కి ఏడ్చినప్పుడు ఆ కన్నీళ్లలో క్షమించమని అడగటం చూసినటువంటి యేసయ్య క్షమించారు. దేవుని బిడ్డలారా, క్షమించమని పేతురు గారు అడిగారు. అయితే మరి క్షమించి క్షమాపణ పొందిన తరువాత దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు సత్య కథోలిక శ్రీసభకి లేదా 12 మంది అపోస్తులకు నాయకుడయ్యాడు పేతురు గారు. ఇంకా మీకు ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే, తప్పిపోయినటువంటి కుమారుడు దేవుని బిడ్డలారా తండ్రి దగ్గరకు వచ్చి క్షమించమని అడిగాడు దేవుని బిడ్డలారా. ఇక మూడవది, భక్తుడైనటువంటి దావీదు గారు మరి క్షమించమని అడిగారు. నాతాను ప్రవక్తతో అడిగారు, క్షమించమని అడిగారు. ఇక్కడ దేవుని బిడ్డలారా మనం చూసినట్లయితే మరి క్షమించమని అడిగిన వారు పేతురు గారు అడిగారు, అదేవిధంగా మరి తప్పిపోయిన కుమారుడు అడిగారు, మరి దావీదు గారు కూడా అడిగారు. ఈ రోజున మరి జాన్ వెస్లీ అన్న క్షమించమని అడిగారు అని అంటే ఆయనలో నాకు దైవత్వము కనపడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అనొచ్చు, ఎందుకండి దైవత్వం కనపడుతుందంటే, ఎవరి దగ్గరికైనా వెళ్ళి క్షమించండి అని అడగాలంటే మనలో ఉన్నటువంటి అహాన్ని తగ్గించుకోవాలి. మనలో ఉన్న అహాన్ని తగ్గించుకోవాలి, లేదా 2 అడుగులు వెనక్కి వేయాలి, లేదా మన మోకాళ్ళు వంచాలి. ఈ రోజున జాన్ వెస్లీ అన్న ప్రపంచంలో ఉన్న క్రైస్తవులకి అందరికీ తెలిసినవాడు.
ఆయన ఆరాధన చేస్తూ ఉంటే ఆత్మపూరితులై ప్రభుని ఆరాధన చేసిన వాడి, అంత గొప్ప సేవకుడైన నేను ఒప్పుకుంటాను, ఆయన అంటే నాకు ఇష్టమే. నిజం చెప్పాలంటే నేను ఆయన చూసే ఆరాధన కూడా నేను నేర్చుకున్నాను, నాకు ఇష్టమే ఆయనంటే. కానీ ఈ రోజున నేను ఆయనలో నేర్చుకున్న గొప్ప విషయం ఏంటంటే, వ్యక్తిగతంగా ఆయన క్షమాపణ చెప్పాల, తన ముందు ఉన్నటువంటి వేల ప్రజల లక్షల కొలది విశ్వాసుల ఎదుట నేను కావాలని నో అనలేదు, నేను వాడుక భాషలో అన్నాను, అది మీ మనసును నొప్పిస్తే, అది మీ మనసును గాయపరిస్తే నన్ను క్షమించండి అన్నారు. అన్న జాన్ వెస్లీ అన్న, నేను నీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తున్నానన్న. ఎందుకన్నా ఒక ఆత్మీయత ఉన్నటువంటి వాడే మాత్రమే ఇలా అడుగుతారు. ఈ రోజున మీరు క్షమించండి అని అడిగారంటే మరి నా గుండెల్లో, నా హృదయంలో మీకు విలువ చాలా పెరిగిందన్న. సో ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి క్షమించని అని ఆయన ఎవరు అంటే హోసాన్నా మినిస్ట్రీస్లో ఉన్నటువంటి అధినేతలలో రెండో వ్యక్తిగా పరిగణిస్తారు అని నాకు తెలిసినటువంటి జ్ఞానం. కాబట్టి అంత గొప్ప వ్యక్తి, అంత వ్యక్తి మరి క్షమించమని అడిగారంటే ఎంత దైవత్వం ఉండాలి, ఆయనలో ఎంత తగ్గింపుతనం ఉందో చూడండి, ఆయనలో ఎంత మంచితనం ఉందో చూడండి. ఉదాహరణకి అంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి జాన్ వెస్లీ అన్న క్షమించమని అడిగారంటే నాకు స్వయంగా యేసు ప్రభు వారే గుర్తొచ్చారు. ఎలా గుర్తుకు వచ్చారంటే ఉదాహరణ చెబుతున్నాను చూడండి. ఆయన దేవుడై ఉండి కూడా తనను తాను తగ్గించుకొని రిక్తుని చేసుకుని సేవకు రూపం దాల్చారు అని అన్నారు. మరి హోసానా మినిస్ట్రీస్లో సెకండ్ అధినేత అయి ఉండి కూడా మరి తాను ప్రార్థన చేస్తుంటే, తను ఆరాధన చేస్తుంటే వేల కొలది ఆయన దగ్గరకు వచ్చారు. దేవుని వాక్యాన్ని మరి పాటగా మార్చి మనం అందరం ఆరాధన చేసుకోవటానికి ఓ గొప్ప వ్యక్తి ఆయన. మరి ఆయనలో నాకు కనపడేది ఏంటంటే తగ్గింపుతనం అనేది కనపడుతుంది. రెండోది ఏమైనా కనపడుతుందంటే సాదృశ్యం కనపడుతుంది. ఏంటి సాదృశ్యం అంటే, ఎవరి ఎడల ఎడలన మనం నోరు జారినప్పుడు లేదా నోరు జారి వారి మనసును గాయపరిచినప్పుడు క్షమాపణ చెప్పాలి అని ఈ రోజున క్రైస్తవ లోకానికి ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు జాన్ వెస్లీ అన్న. నిజంగా చెప్తున్నాను, అలా ఇంత గొప్ప స్థితిలో ఉండి కూడా, ఇంత గొప్ప స్థాయిలో ఉండి కూడా మరి క్షమాపణ అడిగి క్షమాపణ చెప్పేటటువంటి సేవకులు నేను అరుదుగా చూస్తాను. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎట్లా ఉంటారంటే అహంకారంతో ఉంటారు. కానీ ఈనాడు జాన్ వెస్లీ అన్నలో నాకు అహంకారం కనపడలేదు, తగ్గింపుతనం అనేది కనపడింది, దైవత్వం కనపడింది, ఆత్మీయత కనపడింది, పరిశుద్ధాత్మ దేవుడు తన హృదయంలో ఉన్నట్లుగా నేను అర్థం చేసుకోగలిగాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్యంగా కథోలికులారా, వాళ్ళు క్షమించమని అడిగారని చెప్పేసి సంబరాలు చేసుకోవద్దు, మనం నేర్చుకోవాలి. అంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తియే క్షమించమని అడిగారు దేవుని బిడ్డలారా. ఈ రోజున మనలో చాలా మంది భర్తని క్షమించకుండా, భార్యని క్షమించకుండా, బిడ్డలను క్షమించకుండా, ఒక సేవకుడు ఇంకొక సేవకుడితో మాట్లాడకుండా, ఒక కుటుంబం ఇంకొక కుటుంబంతో మాట్లాడకుండా సొంత ఇంటిలోనే బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అలాంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి అది క్షమించమని అడిగారంటే నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఎందుకు సంతోషము? ఒక సాదృశ్యమైన సేవకుడు, సాక్ష్యం ఇచ్చే సేవకుడు. యేసు ప్రభు శిలువ మీద ఉండి సాక్ష్యం చెప్పినట్టుగా, ఆనాడు స్టెఫాన్ గారు సాక్ష్యం చెప్పినట్టుగా, ఆనాడు పేతురు గారు క్షమాపణ అడిగి సాక్ష్యం చెప్పినట్లుగా, సాక్షిగా ఉన్నట్లుగా, మరి అదే విధంగా ఆనాడు మరి దేవుని బిడ్డలారా దావీదు గారు క్షమించమని సాక్ష్యం అడిగినట్లుగా తన జీవితమే ఒక సాక్ష్యానికి మార్చారు. కాబట్టి భగవంతుడు John wesly అన్నగారిని తన సేవని ఇంకా 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలింపచేసి వారు పాడే పాటల ద్వారా, చేసే ఆరాధన ద్వారా, చేసే వాక్య బోధన ద్వారా అనేక ఆత్మలు ప్రభు చెంతకు నడిపించబడి ఒక రోజున మనమందరం ఆ పరిశుద్ధ దేవుని ఎదుట, తండ్రి కుమారుని ఎదుట, పరలోకములో అత్యున్నత సింహాసనం ముందు నిలబడి అందరం కలిసి ప్రభుని దేవదూతల వలె ఆరాధిద్దాం, మహిమపరుద్దాం, ఘనపరుద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.